ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఆరోగ్యానికి చాలా ఉపయోగపడే ఆవిరి కుడుమండి. బాలింతలకైనా, రక్తం లేని వాళ్ళకైనా, పొరపాటున కాళ్ళు చేతులు ఇరిగిన వారికైనా కుడుం చాలా బలం అనమాట.
ఈ ఆవిరి
ఆరోగ్యానికి చాలా మంచిది. ఆవిరి కుడుం చేసుకునే విధానం, నేనైతే పట్టుపప్పు ఒక పావు కేజీ నానబెట్టేశానండి. కొంతమంది అయితే బియ్యం కొద్దిగా వేసుకుంటారు. నేను బియ్యం నానబెట్టలేదు, ఓన్లీ పట్టుపప్పు నానబెట్టి కడిగేసి మిక్సీ పట్టాను. అంటే నైట్ నానబెట్టాను. ఉదయం టిఫిన్ వేసుకుంటామనుకుంటే నైట్ నానబెట్టుకొని పప్పు ఉదయం కడిగేసి ఇలా మిక్సీ పట్టేశాను. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, నేను చూపించిన విధంగా ఉండాలన్నమాట. ఇక ఒక గిన్నెలో సగానికి నీళ్ళు పోసి ఒక తెల్లటి క్లాత్ ఏదైనా ఆ గిన్నె పైన ఇలా నేను చూపించిన విధంగా కట్టేయాలి. ఇక మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసి మనం గిన్నెలో నీళ్ళు పోసుకొని గిన్నెకి ఒక క్లాత్ కట్టాం కదా, ఆ క్లాత్ పైన ఇలా పిండి పెట్టుకోవాలి.
కలిపి
ఇడ్లీ అంత మందంగా ఉండకూడదు, దోశ అంత పలచగా ఉండకూడదు అనమాట. ఇలా పిండి పెట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని పిండి పైన కప్పేయచ్చు. కానీ నేను అలా వద్దనుకొని ఒక ప్లేట్ మూతలాగా పెట్టి ఆ ప్లేట్ పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కప్పేశాను. ఇక స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసాను.
మంట
అంటే హై ఉండకూడదు, సిమ్ ఉండకూడదు, మధ్యలో ఉంచేసి సన్నటి సెగ మీద ఉడికిచ్చామనుకోండి మంచిగా ఉడుకుతుంది. ఇక ఆవిరి కుడుము రెడీ అయిపోయింది.
స్టవ్ మీద నుంచి.
దింపిన తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత ఆవిరి కుడుము తీయండి, అప్పుడు క్లాత్కి అంటుకోకుండా వస్తుంది. ఇక ఈ ఆవిరి కుడుములో కారపొడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.